Hi to all, A P P G CET twenty twenty ఫైవ్కి సంబంధించి ఎగ్జామ్కి ఎంతమంది అప్లై చేసుకున్నారు, అట్లాగే ఎగ్జామ్కి ఎంతమంది అటెండ్ అయ్యారు, results ఎప్పుడు వస్తాయని దానికోసం ఈ వీడియోలో మాట్లాడదాం. సో మనకి న్యూస్ పేపర్లో అయితే అఫీషియల్గా రిలీజ్ చేయడం అయితే జరిగింది యూనివర్సిటీ నుంచి. అంటే ఎగ్జామ్ ఎవరైతే కండక్ట్ చేశారో ఎస్వి యూనివర్సిటీ నుంచి అయితే మనకి న్యూస్ పేపర్లో అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు దాన్ని చూద్దాం. ఇక్కడ మనకు చెప్తుంది ఏంటంటే టోటల్గా అయితే ఎగ్జామ్కి రెండు ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది ఎగ్జామ్కి అయితే అప్లై చేసుకున్నారని చెప్పారు. సో వాళ్ళకి సం వాళ్ళల్లో ఇరవై రెండు వేల మంది ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు. అంటే ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ అనేది ఎగ్జామ్కి అయితే అటెండ్ అయ్యారని చెప్పి చెప్తున్నారు. సో తర్వాత ఫైనల్ కీ అనేది మనకి ఫైనల్ కీ అంటే మనకి results అనమాట. results ఇప్పుడు ట్వంటీ ఫిఫ్త్న అయితే రిలీజ్ అవుతాయని చెప్తున్నారు. సో results వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్న వచ్చేస్తాయి. సో మనం మన results అట్లా దాంతోపాటు rankcard అనేది download చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్కి ఇరవై ఐదు వేల మంది ఇరవై ఐదు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది అప్లై చేస్తే ఇరవై రెండు వేల మంది ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు. అంటే వీళ్ళలో క్వాలిఫై అయిన వాళ్ళు ఇంకా క్వాలిఫై కాని వాళ్ళ సంఖ్య ఇంకా మనకి తెలియలేదు, అంటే ఎంతమంది క్వాలిఫై అయ్యారని. సో ఏంటంటే ఇప్పుడు యూనివర్సిటీలో సీట్స్ అనేవి యూనివర్సిటీకి అట్లాగే పదిహేడు యూనివర్సిటీల్లో ఎన్ని సీట్స్ ఉన్నాయో సో దగ్గర దగ్గరగా అదే కౌంట్ అయినా అంత కౌంట్ మంది ఇప్పుడు క్వాలిఫై అయినట్టు తెలుస్తుంది తర్వాత మనకి. అంటే అటెండ్ అయిన వాళ్ళే ఇరవై రెండు వేల మంది ఉన్నారు. సో మనకి ఓవరాల్గా సీట్స్ చూసుకుంటే దగ్గర దగ్గర థర్టీ కే దాకా ఉంటాయి అంటే ఓవరాల్గా. కానీ ఇప్పుడు చూడండి ఇరవై ఇరవై రెండు వేల మంది ఉన్నారు. సో ఆ లెక్కను చూసుకున్నట్లయితే మనకి ఈ సంవత్సరం క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరికి కూడా సీట్స్ అనేవి అయితే ఖచ్చితంగా వస్తాయి. సో దానికైతే ఏం ఇబ్బంది ఏం లేదు. సో మీకెంత ఇప్పుడు కీలో చూసుకొని ఉంటారు మీకు ఎంత మార్క్స్ వచ్చాయి అనేది. సో ఇంకోటి ఏంటంటే నార్మలైజేషన్ తర్వాత మనకి మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి. తగ్గే అవకాశం అయితే మ్యాక్సిమం ఉండదు, కానీ యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఒకసారి అది తర్వాత మనకి results వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఇప్పటివరకు కీ రిలీజ్ అయిన వాళ్ళందరూ కూడా చెక్ చేసుకోండి. కీ రిలీజ్ కాని వాళ్ళు ఈరోజు రేపట్లో అయితే కీ అనేది రిలీజ్ అయిపోతుంది. సో అది చూసుకొని మీకు ఎంత మార్క్స్ వచ్చాయని నేను ఒకసారి నోట్ చేసుకోండి. తర్వాత ఫైనల్గా అనేది మనకి కీ రిలీజ్ అవుతుంది కదా, ఫైనల్ కీ రిలీజ్ అయినప్పుడు ట్వంటీ ఫిఫ్త్ అయితే మనం చెక్ చేసుకోవచ్చు, మనకి ఎంత ఎన్ని మార్క్స్ వచ్చాయి, results వచ్చాయని చెప్పి చెక్ చేసుకోవచ్చు. సో తర్వాత రిమైనింగ్ ప్రాసెస్కి సంబంధించి ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాము.